చికెన్ని రెండుసార్లు కడుక్కొని బాగా దీన్ని చికెన్ గ్రేవీ చేస్తాను. ప్రాసెస్ చెప్తానండి. తెచ్చుకున్నాను, దాని మీద పాము పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. రెండు గంటలు ఆయిల్ పోసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ కాగినాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చాయి చూడండి. ఎవరైనా కానీ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడే చికెన్ వేయండి, అప్పుడు చికెన్ బ్రౌన్ కలర్లో మారుతుంది. వేస్తున్నాను నేను, అంతా వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలి. చికెన్ తిప్పాక బాగా కలిపాక బ్రౌన్ కలర్లో చికెన్ వచ్చింది చూడండి. ఇది బాగా కలిపే కొంది బ్రౌన్ కలర్లో చికెన్ వస్తుంది. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చికెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వేసుకోండి, ఒక చిటికెడు. ఎక్కువ వేసుకున్నా కూడా పసుపు వాసన వస్తుంది. వేసుకున్నాక ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్నాక సాల్ట్ కూడా ఒక ఒక స్పూన్ వేసుకోండి. ఇది కేజీ చికెన్ కాబట్టి నేను ఒక స్పూన్ వేస్తున్నాను. అదే హాఫ్ కేజీ అయితే సగం స్పూన్ వేసుకోండి. చికెన్ బాగా ఆయిల్ పైకి వచ్చి బాగా గ్రేవీగా వచ్చింది చూడండి. చికెను బాగా గ్రేవీ వచ్చినాక కొత్తిమీర అన్నా వేసుకోవచ్చు, కస్తూరి మేతి అన్నా వేసుకోవచ్చు. మన ఇద్దరం మా వాటిల్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. నేనైతే కస్తూరి మేతి వేస్తాను. మేతి వేస్తే బాగా స్మెల్ వస్తుంది, బాగా బాగా కూడా ఉంటుంది అసలుకి. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, వేసి మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చికెన్ ఫ్రై రెడీ అండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.